అదే RTV app వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
ఖమ్మం జిల్లా పోలీసులు సిపిఐఎంఎల్ ప్రజాపంథా రాష్ట్ర నాయకులైన కామ్రేడ్ అశోక్, పుల్లయ్య మరియు నాయకులైనటువంటి తిమ్మిడి హనుమంతరావు, లక్ష్మయ్య, అదేవిధంగా మన నూనావ శ్రీను ఇలాంటి వాళ్ళందరి మీద కూడా అక్రమంగా కేసు పెట్టి జైలు పంపటాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఆ సందర్భంగా ఖమ్మం సిపి అయినటువంటి సునీల్ దత్తు మరి ఈ యొక్క ఉద్యమకారులు, ప్రజానాయకులైనటువంటి వారిని నేరస్తులుగా చిత్రీకరిస్తూ ప్రెస్లో ఇచ్చారు. దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఇవాళ ఏ విషయం మీదనైనా రౌడీ చీటర్లుగా, తర్వాత నేర స్వభావం కలిగినటువంటి వాళ్ళుగా చిత్రించడం అనేటటువంటిది చూస్తే కనీసం రాజకీయ నాయకులకి, రౌడీలకి, ప్రజా ఉద్యమకారులకు మధ్య తేడా తెలవనటువంటి పద్ధతిలో ఇవాళ జిల్లా పోలీసు యంత్రాంగం ఉందనేటటువంటిది అర్థమవుతుంది. ఇవాళ చూస్తే మళ్ళీ కామ్రేడ్ అశోక్ మీద ఎప్పుడో 2004లో చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఉన్నప్పుడు పీడిఎస్యు నాయుడు ఉన్నటువంటి సందర్భంగా కనీసం సభలో ప్రజా విద్యార్థుల సమస్యల మీద నినాదాలు చేసినందుకు వాళ్ళు రౌడీ షీటర్ పేరుతో చెప్పారు. అదే దాన్ని కొనసాగిస్తూ ఈనాటి వరకు కూడా ఏ విషయం జరిగినా కూడా రౌడీ షీటర్గా చిత్రీకరిస్తూ నేర స్వభావం కలిగినటువంటి వాళ్ళుగా దాన్ని ఉపానం చేయటం అనేటటువంటిది ఎస్పీకే చెల్లింది. ఈ ఎస్పీ గతంలో కూడా ఇలాంటి ప్రజా ఉద్యమకారుల ఎడల కామ్రేడ్ లింగల్ లాంటి వాళ్ళని ఎన్కౌంటర్ చేయటం అయితే, తర్వాత అనేక మందిని ఇలాంటి బూటకం ఎన్కౌంటర్ చేయటంలో కూడా సిద్ధాస్తుడిగా ఉండి ఒక రకమైనటువంటి ఎస్పీ లాంటి వాడే ఇలాంటి యొక్క స్వభావం కలిగినటువంటి వాడుగా మనకు అర్థమవుతూ ఉంది. ఇలాంటి వాళ్ళు ఇలాంటి ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి ప్రజా ఉద్యమాలని అర్థం చేసుకునే పరిస్థితిలో ఉన్నారు. కాబట్టి ఇలాంటి వ్యాఖ్యలను ఖండిస్తూ ఇలాంటి రాజకీయ నాయకుల మీద పెట్టేటువంటి అక్రమ రౌడీ షీటర్లన్నింటినీ కూడా తొలగించాలని, అక్రమ కేసులు రద్దు చేయాలని చెప్పేసి అని డిమాండ్ చేస్తా ఉన్నాం.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.